మెదక్ రామాలయం దేవాలయాన్ని లో తీసుకోవాలని జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం జీవోను వ్యతిరేకిస్తూ మెదక్ ఎంపీ రఘునందన్ రావు బీజేపీ జిల్లా అధ్యక్షులు వల్దాస్ మల్లేష్ గౌడ్ మాజీ అధ్యక్షుడు గడ్డపు శ్రీనివాస్ పట్టణ అధ్యక్షుడు నాయని ప్రసాద్ బీజే జిల్లా అధ్యక్షుడు సతీష్ పటేల్ ఆలయ కమిటీ అధ్యక్షుడు బండా నరేందర్ సభ్యులు భక్తులతో కలిసి నిరసన వ్యక్తం చేసిన ఎంపీ రఘునందన్ రావు మీడియాతో మాట్లాడారు అది మిరబొలినా బలియారు గుడిని లైక్ కరా బండి కరా బయ్ మళ్ళీ నిన్ను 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 సో హిందూ సమాజం అనేక రకాలైనటువంటి నష్టాలు కలుగుతా ఉన్నాయి దానికి ఒకటి వంద ఉదాహరణ చెప్పుకోవచ్చు మూడు రోజుల క్రితం మాలేగా కోర్టు ఒక జడ్జిమెంట్ ఇచ్చాను మాలేగా జరిగినటువంటి బామ్ సంబంధించి మాలేగా కోర్టు జడ్జిమెంట్ ఇచ్చింది అప్పుడు ఆ కేసు ఇన్వెస్టిగేషన్ చేసినటువంటి పోలీస్ అధికారి ఒక ముస్లిం అధికారి ఆ ముస్లిం అధికారి నేను మీడియాతో మాట్లాడుతూ ఒక మాట చెప్పింది దేశంలో మొట్టమొదటిసారిగా హిందువులని టెర్రరిస్టులుగా చూపించాలనేటువంటి ప్రయత్నం యూపీ కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది అప్పుడు అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ మన్మోహన్ సింగ్ గారు రెండు వేల ఎనిమిదిలో మాలేగావ్లో బాంబ్ బ్లాస్ట్ ఇది హిందూ తీవ్రవాదం చేసిందో చెప్పి ఎఫ్ఐఆర్ హిందూ తీవ్రవాదం అనే పదాన్ని చూపించి ఆఖరికి ప్రస్తుతం సంసంగ ఆర్ఎస్ఎస్ పెద్దలు గవర్నర్ మోహన్ బాబు గారిని కూడా అరెస్ట్ చేయాలని చెప్పి ఒక ముస్లిం అధికారిని ఆదేశిస్తే ఆయన నిబంధన గారిని అరెస్ట్ చేయకుండా రెండు వేల ఎనిమిదిలో ఒక ముస్లిం అధికారి పోలీసు అధికారి సార్ మీరు చెప్తే చట్టానికి వ్యతిరేకంగా ఉంది ఈ కేసుకి మోహన్ బాబు గారికి సంబంధం లేదు ఈ కేసులో మోహన్ బాబు గారి ఆదేశాలు లేవు అసలు నిందితులు హిందూ తీర్మాదానికి సంబంధం లేదని ఒక ముస్లిం విశ్వసిస్తే ఆ రోజు అకేషన్ మోహన్ గారిని చేర్చలేదు మహారాష్ట్ర ప్రభుత్వం కానీ జమ్మూ కాశ్మీర్ లో పనిచేసేటువంటి ఒక కల్లర్ దేశం కోసం చచ్చిపోతున్నారు కల్లర్లు వీళ్ళంతా పాకిస్తాన్ ఏజెంట్లు మారి ఇస్లాం టెరీజానికి వ్యతిరేకంగా హిందువుల టెరరిజ్ ఉండాలని ఒక ఉద్దేశం ఒక తప్పుడు చేసినప్పుడు చివరికి ధర్మం తెలిసింది పద్దెనిమిది వేలు దాల్సి వచ్చింది ఆరు వేల రాష్ట్రం పద్నాలుగు వేలు జవాల్సి ఇందు తీవ్రవాదానికి కోర్టు జడ్ మన ప్రజాస్వామిక దేశంలో పద్దెనిమిది వేలు కొట్లాడాల్సి వచ్చింది చెయ్యని తప్పుకు తొమ్మిది సంవత్సరాలు జైల్లో ఉండాల్సి వచ్చింది ఇది ఈ దేశంలో హిందూ మత పేరు జరుగుతున్నటువంటి ఒక సిస్టమేటిక్ గా జరుగుతున్నటువంటి దాడి నాకేమైతేనే అయోధ్యలో ఏవైతే నాగేం సంబంధం పక్కర్లు ఏవైతే మెల్లగా అయితే నాకేందని అనుకున్నా సిద్దిపేటలు అయితే నాకేందని అనుకున్నా చివరికి ఏం జరుగుతుంది ఉదాహరణ మాలేగా ఉంది ఒక సాధి రాజా పట్టలు వేసుకున్న ఒక సాధ్వని తీసుకున్న రిమాండ్ లో పెట్టి పురుష పోలీసులతో చేసింది தாக்கு இப்படி ஜெக்துற சில எங்களுக்கு உண்மையை ரெண்டு வில எது அந்த கேட்ட மெஜ்ல தேவாலயம் எந்த தேவாலயம் வேணுவாலும் ஏன் ரெண்டு விலை ரெண்டு வேல வேணுபாலும் చూసిరా చూసిరా అప్పుడు ఎక్కడ రెండు వేల ఎనిమిది కంటే ముందు ఎన్నో మెంబర్లు తీసుకురానికి ప్రత్యేకత వచ్చారు కనీసం కనీసం ముప్పై నైవేద్యం చేస్తుంది గుడి భాగోదా నేను మహారాష్ట్రలో మాలేవా ఇంకోటో ఇంకోటే మాట్లాడితే వచ్చింది మెదక్లే కదా రెండు వేల ఎనిమిదిలో ఎవరు అధికారంలో రెండు వేల ఎనిమిదిలో ఎవరు అప్పుడు నీవులోనే తీసుకున్నా ఒక గుడి నిన్న పెట్టుకుంది ఆ గుడి పచ్చంగా ఉన్నా గుడి తోరణాలు ఎగిపోయినా ఒక్కసారి మేము అర్థం చేసుకోవాలి ఇలాగ కనీస దీప పెట్టేటువంటి పరిస్థితి లేదు ఎదుపాయాలుంటే ఎవరు ఏం చేసిందో పాత ప్రభుత్వం ఏం చేసిందో కొత్త ప్రభుత్వం ఏం చేసిందో మీకు అందరికీ తెలుసు నేను మీకు రాజకీయాలు మాట్లాడడానికి రాలేదు వాళ్ళున్నా వీళ్ళున్నా ఎవరున్నా రూప దీప రాజకీయాలు జరగాల్సిన పనులలో జరుగుతలేవు ఇవల్సిన డబ్బులు ఇస్తలేవు ఏమైనా నడుస్తున్నాయి కలిసి నన్ను సమయంటే అర్జెంట్ వచ్చేస్తున్నాయి ప్రభుత్వం పంచాయతీ కాదు నివేదిక తప్పు ఉంటే చూడండి ఎవరైనా గుడి సంబంధించి ఉంటే వాళ్ళు గుడి దేవుడు చూసుకుంటాడు ఏదైనా పైసలు అవకాశంగా చేసి ఉంటే లెక్కలు అడుగు కమిటీ వాళ్ళకు ఏడాకో రెండేళ్ళకో మూడేళ్ళకో కమిటీలు మార్చుకోండి ఇట్లా మూడు అందరూ లెక్కలు అడుగు చూడండి అంతేగాని ఏదో ఒక సాగు చూపించి రెండు వేల వందల రైవ గుడిని తీసుకున్నట్టు రెండు వేల ఇరవై ఐదులో ఈ గుడిని తీసుకుంటే ఈ గుడి పరిస్థితి అంటే కాదు ఎందుకంటే జగద్రచకుడు శ్రీరామచుడు కాబట్టి రక్షించుకోవాలో ఆ వ్యవహారానికి బాగా తెలుసు కాబట్టి తప్పకుండా కాపాడుతాడు గుడిని కూడా కాపాడుతాడు చెప్పిబాల్ అందరికీ తెలియజేస్తాను ఇలా పార్లమెంట్ వాయిదా పడేది మా దురదృష్టం ఏంటంటే పార్లమెంట్ హౌజ్ లోపల ఉంటే మాకు సిగ్నల్స్ ఉండేది భోజనానికి బయటకు వస్తున్న సందర్భంగా శ్రీనివాస్ కనీసం మిస్ కాల్స్ పడుతున్నాయి సీని ఫోన్ చేసి నేను ఒకటే మాట చెప్పిన స్పీకర్ అనేసి ఎవరైతే నాకు తెలియదు నేను ఒకటే మాట చెప్పిన నేను మాట్లాడితే ఒకసారి ఫోన్ చేయమంటే మాట్లాడడానికి ఇష్టపడిన అధికారిని ముందు బయటికి పంపించడం మన బ ఎంపీ గారు శిక్ష తెలంగాణ ఉంటే దొంగతనానికి వచ్చి చేసుకొని పోయింది మనకు తెలుసు రెండు ఉంటాడు ఎంపీ గారు జనాలకు అందరూ ఎన్నికలు జన్మ ఆదివారం సెలవు దొరుకుతాయి తెలియజేస్తూ నేను ఆయన మాట్లాడాలన్న తర్వాత కమిషనర్ మాట్లాడతాను ఇది అని చెప్తాను మనిషి లేకపోతే దేవుడే శిక్షిస్తాడని అనుకుంటారు కాబట్టి తొందరపడి తప్పుడు తప్పు నిర్ణయాలు తీసుకోకండి నిజంగా అధికారులకు ఈ గుడికి సంబంధించి లెక్కలు కావాలన్నా ఇంకేమైనా వివరణ కావాలన్నా ఒక పది రోజులు ప్లేసి అందరం వస్తాం కూర్చుంటాం సమస్యను సామరస్యంగా పరిష్కరించుకుందాం అని అనుకుంటే తప్ప దేవాలయాల పేరుట మీరు ఇట్లా దుర్మార్గమైనటువంటి పని చేస్తే ఖచ్చితంగా గ్రామ భక్తులు భారతీయ జనతా పార్టీ ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా కమిషనర్ తోటి సంబంధిత మంత్రి గారికి మళ్ళీ ఎప్పుడు మాట్లాడే ప్రయత్నం చేస్తారు కాని పక్షం ఉండే మత్స్యవరమైన మండే తర్వాత కమిషన్ దగ్గరికి మంత్రి గారి దగ్గరికి తీసుకొని పోయి ఇక్కడ జరిగినటువంటి పోరాటాన్ని మంత్రి గారికి చెప్పి న్యాయం చేయాలని అంటున్నారు న్యాయం జరగకపోతే అందరూ అట్లా అమ్మ అడగపోతే అడగం అడుగుదాం అడగకపోతే అప్పుడు అదే తర్వాత కూడా మన సమస్య పరిష్కారం కాకపోతే ఏం చేయాలి ఎట్లా కొట్టాలి అనే విషయంలో మీ అందరికీ తుది నిర్ణయం